నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క మన కార్పొరేటర్ గెలిచిన సందర్భంగా ఈ యొక్క ఐదు సంవత్సరాల పరిధిలో మన రామంతాపూర్ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని అందరం హ్యాపీగా ఉన్నాము. కాబట్టి ఈసారి కూడా మన రామంతాపూర్లో బీజేపీ కార్పొరేటర్ ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మనమందరం మళ్ళీ ఇదే విధంగా మన కార్పొరేటర్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ, మనము ఎలక్షన్లో ఎంత కష్టపడి గెలిపించుకున్నామో మన కార్పొరేటర్ను, దాంట్లో అందరి కార్యకర్తల కృషి ఉంది. ఒక పార్టీ పరంగా మనమందరం కరడు కట్టిన తీవ్రవాదుల వల్లే మనం కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త కృషి మన యొక్క కార్పొరేటర్ గెలుపులో ఉంది. ఈ విజయం అందరికీ, కార్యకర్తలకు అందరికీ అంకితం అనుకుంటున్నా నేను. ఫస్ట్ మీటింగు, ఫస్ట్ ఆఫీసు నేను గాంధీనగర్లో ప్రారంభోత్సవం చేపించిన. ప్రచారం కూడా గాంధీనగర్ నుంచే ఫస్ట్ ప్రారంభోత్సవం అయింది. అక్కడి నుంచి తూర్పు నుంచి ఇక్కడ పడమటి వరకు ఎలాగైతే ప్రచారం స్టార్ట్ అయిందో ఆ విధంగానే మనం ఆ రోజు కూడా నేను ఫస్ట్ రిపోర్టర్లు వచ్చినప్పుడు, టీవీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా చెప్పిన, మేము పదివేల మెజార్టీతో గెలుస్తామని చెప్పిన ఫస్ట్ రిపోర్టర్ రోజే, గాంధీనగర్లో ప్రచారం అయిన రోజే. అదేవిధంగా అందరి కార్యకర్తల కృషితోని మన రాజకీయ గురువు మన ఎంవిఎస్ఎస్ ప్రభాకర్ గారి సూచనలతోని, మన అందరి సీనియర్ నాయకులతోని, కార్యకర్తలతోని, అందరితోని ఈ యొక్క విజయం సాధ్యమైంది. మన శ్రీవాణి గారు మంచి మెజార్టీతో గెలిచిండ్రు. కార్యకర్తలు కూడా ఆమె ఎవరిని కూడా నొప్పించకుండా ఏ కార్యకర్త పిలిచినా కూడా ఆమె ప్రతినిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఆమె వంతుగా ఆమె మనందరికి కూడా మంచినే పనులు చేయించారు. అన్ని కాలనీలకు కూడా డెవలప్మెంట్ చేశారు. అందుకు ఆమెకు మన కార్యకర్తలందరి తరపున, రామంతపూర్ డివిజన్ తరపున, ప్రతి ఒక్కరి తరపున ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ
భారత్ మాతాకి.
జై.
వెంకటరావు వస్తుంది.